వందనాలు. ఇంతవరకు చేయబడిన ప్రతి ప్రార్థనపై మీరున్నందుకు స్తోత్రం.
స్తోత్రమయ్యా, స్తోత్రం.
రోగులైన బిడ్డల్ని స్వస్థపరిచినందుకై వందనాలు.
వందనాలయ్యా.
వ్యాధిగ్రస్తులను వారి యొక్క వ్యాధి నుంచి విడిపించడానికి మీరు సిద్ధపడినందుకై స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
చేయబడిన ప్రతి ప్రార్థన ఆమెనని కార్యం జరిగించడానికి మీరు పూనుకున్నందుకై స్తోత్రం. కృప చూపండి, అద్భుతం జరిగించండి. సకల డిస్టర్బెన్స్లు కాల్చివేసి అయ్యా సాక్ష్యం ద్వారా వాక్యం ద్వారా నీ నామం కనపరచబడాలి.
ఆమేన్.
నైనా నీ వాక్యపు వెలుగులో మా జీవితాలు సరిచేసుకునే గొప్ప భాగ్యం మాకు దయచేసి ఉన్నతంగా అత్యున్నతంగా ఆశీర్వదించి నీ సెలవు సాటును మమ్మల్ని మరుగుపరచు.
ఆశీర్వదించండి.
వింటున్న ప్రతి ఒక్కరి జీవితాలు ఫలభరితంగా మార్చమని, నీ కృపచేత మమ్మల్ని బలవంతులుగా మార్చమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. గట్టిగా ఒకసారి రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెబుదాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
బైబిల్ గ్రంథం నుంచి ఒక వాక్యం చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం. పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 4వ వచన భాగాన్ని మనం చదువుదాం. మృతులలో నుండి
యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిది అయిన స్వాస్థ్యం మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపచేసెను.
దేవుని శ్రేష్టమైన నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇక్కడ రాయబడిన విశేషమైన వాక్యం ఏమనగా, విశేష కనికరం చొప్పున మరలా జన్మింపచేశాను. మరలా జన్మించిన ఒక అనుభవాన్ని గురించి ఇక్కడ రాయటం జరుగుతుంది. మన ఆత్మీయ జీవితంలో చాలా సందర్భాల్లో మనం కుంగిపోయి దివాలుగా ఉండి మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా ఎన్నో సందర్భాల్లో వేసారిపోయిన స్థితిగతులు మనం చూడవచ్చు. దైవజనాంగమా, ఈ రాత్రి ఒక ప్రశస్తమైన దేవుని హస్తం మనపై చాపబడి ఉన్నది. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క కడవరి దినాలలో దేవుడు మనతో మాట్లాడుతున్న అమూల్యమైన మాట, మృతుల్లో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు అని రాయబడి ఉంది. అంటే నిరీక్షణకు జీవం వచ్చింది అని, నిరీక్షణకు జీవం ఉంది. యేసుక్రీస్తు ప్రభుల వారు తిరిగి లేవటం వలన నిరీక్షణకి ఏమొచ్చింది? ప్రాణం వచ్చింది. అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు తిరిగి లేవకపోతే, యేసుక్రీస్తు ప్రభుల వారు సమాధి చేయబడి సమాధి నుండి బయటికి రాకపోతే, ఆ సంఖ్యల మధ్య ఉండి ఉంటే, ఆ సమాధిలోనే ఆయన జీవితం ఉండి ఉంటే, అందులోనే మట్టికి మట్టిగా కలిసిపోయి ఉన్నట్లయితే, మన్నుకు మన్నుగా ఉండి ఉన్నట్లయితే, ఒకవేళ మనకు నిరీక్షణ ఉండేది కాదు, పునరుత్థానం ఉండేది కాదు, ఆ మహిమ కలిగిన అనుభవం మనకు ఉండేది కాదు. యేసుక్రీస్తు ప్రభులు వారు ఎప్పుడైతే తిరిగి లేచి ఉన్నారో, జీవంతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లుగా ఆయన మనకు మాదిరికరంగా ఉన్నట్టు మనం చూడవచ్చు. మనం రోమాపత్రిక 4వ అధ్యాయంలో 18వ వచనంలో అపోస్తుడైన పౌలు రోమీయులకు రాస్తూ విశ్వాసమును గురించినటువంటి ఒక శ్రేష్టమైన మాట అక్కడ
నీ సంతానం ఇలా ఉండునని
చదువుతాం. నీ సంతానం ఇలాగుండునని చెప్పిన దాన్ని బట్టి
చెప్పిన దానిని బట్టి తాను అనేక జనములకు తండ్రి అగునట్లు నిరీక్షణకు ఆధారం లేనప్పుడు
నిరీక్షణకు ఆధారం లేనప్పుడు
అతడు నిరీక్షణ కలిగి నమ్మెను.
నమ్మెను. ఈ వేళ నిరీక్షణకు అప్పుడు ఆధారం లేదు, నిరీక్షణకు అప్పుడు జీవం లేదు, నిరీక్షణకు అప్పుడు బలం లేదు, నిరీక్షణకు అప్పుడు సామర్థ్యం లేదు. యేసుక్రీస్తు ప్రభుల వారు చనిపోయి తిరిగి లేచుట ద్వారా దానికి జీవం వచ్చిందట. గట్టిగా దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. అంటే అంతకుముందు ఎన్నడూ కూడా ఒక వ్యక్తి చనిపోయి తిరిగి లేవటం అనేది జరగలేదు.
ఒకవేళ మీరు అనొచ్చు, చనిపోయి తిరిగి లేచిన వాడు లాజరు ఉన్నాడు కదా, యేసు ప్రభు కంటే ముందు చనిపోయి తిరిగి లేచిండని. యాయీరు కుమార్తె కూడా చనిపోయి తిరిగి లేచింది కదయ్యా, పాడె ముట్టుకుంటే పాడ మీద ఉన్న మనిషి కూడా తిరిగి లేచిండు కదయ్యా అని అనొచ్చు. యేసు ప్రభువే వారిని లేపాడు, మరలా వాళ్ళు చచ్చిపోయారు. యేసు ప్రభు తిరిగి లేస్తే మరలా ఆయన చావు దాంట్లోకి వెళ్ళలేదు. ఈ రాత్రి కాల సమయంలో ఈ మాటలు వింటున్న దైవ జనాంగమా, క్రీస్తు యొక్క మరణ పునరుత్థానం జీవముతో కూడినదై ఉండటం వలన మనకెన్ని ఆశీర్వాదాలో బైబిల్ వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది. అదేంటంటే, ఈ నిరీక్షణ మనకు కలుగునట్లుగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియు నైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు అని రాయబడింది. గట్టిగా దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఏమేమంట? అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారని స్వాస్థ్యం. స్వాస్థ్యము అనగానే ఈ స్వాస్థ్యం గురించి చాలామంది తగులాడుకుంటారు. ఉదాహరణకు కీర్తన 127:3 ఒకసారి చదువుదాం. కీర్తన 127 అధ్యాయం 3వ వచనం. అక్కడ ఓ అద్భుతమైన మాటను మనం గమనించవచ్చు.
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యం.
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యం. స్వాస్థ్యం అంటే సొంతం, సొత్తు, బలం, ధైర్యం, శాశ్వతం, ఏదో ఇక అదో రకమైనటువంటి ఆదరణ స్వాస్థ్యం అంటే. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యం. సొలొమోను రాజుగా ఉన్నప్పుడు ఇద్దరు స్త్రీలు హాస్పిటల్లో ఉన్నారు. ఆ స్త్రీలకి ఇద్దరికి చెరొక కుమారుడు పుట్టిండు. ఒక కుమారుడేమో ఒక పక్కన, ఒక కుమారుడు ఇంకొక పక్కన ఉన్నారు. ఆ తల్లి మరి ఎట నిద్రపోయింది ఏమో, నిద్రపోద్ది. మరి ఆ కుమారుడు చనిపోయాడు. ఈ కుమారుడు చనిపోగానే ఈ చనిపోయిన కుమారుడు తీసుకెళ్ళి బతికిన కుమారుడు దగ్గర పెట్టి, బతికిన కుమారుని తీసుకొచ్చి చనిపోయిన కుమారుడు దగ్గర పెట్టారు. వీళ్ళిద్దరు గొడవ. అప్పుడే కొత్త రాజు, కొత్త పరిపాలన.
అప్పటి వరకు ఉన్నటువంటి దావీదు గారు ముసలోడయ్యిండు. ఇంకా పరిపాలన ఎట్లా ఉంటుందో ఎవరికి తెలియదు, అంత ఆగమాగంగా ఉంది. ఆ ఇద్దరు మనుషులు ఆ బతుకున్న కుమారుని తీసుకుని వచ్చారు. వచ్చి నా బిడ్డ అంటే నా బిడ్డ, నా బిడ్డ అంటే నా బిడ్డ అంటే, రాజుగారు కొత్తగా రాజ్యాన్ని ఎక్కిండు కాబట్టి దేవుడు ఆయనకి పరిపాలన చేసే జ్ఞానాన్ని ఇచ్చిండు. ఆ కారణం చేత రాజుగారికి ఒక ఆలోచన వచ్చి, ఈ కుమారుని ఎవరి తల్లో ఎవరి తల్లో అసలు ఎవరు కుమారుడు అనేది మనకు అర్థం కావట్లేదు కనుక, ఇద్దరి ప్రేమ కూడా అంతే ఉంది కనుక ఈ కుమారుని శరీసగం చేసి ఇచ్చేద్దాం, కత్తి తెమ్మండి అన్నాడు. ఇదే అదునుగా కత్తి తీసుకొని వచ్చి మరి ఆ బల్ల మీద పెట్టి నరకటానికి పైకెత్తినప్పుడు కన్నతల్లి తడుక్కుపోయి, నా కుమారుని చంపకండి, ఆమెకి ఇచ్చేయండి అన్నది. వెంటనే రాజుగారు, ఈ కుమారుని చంపకండి, ఆమెకి ఇచ్చేయండి, ఏడైతే కుమారుడు క్షేమంగా ఉంటాడు కదా అని కన్నతల్లి తన్నుకుంటూ ప్రేమ, మాతృప్రేమ బయటికి చూపించింది. తక్షణమే వెంటనే రాజుగారు ఆజ్ఞ వచ్చింది, ఏమే నిజమైన తల్లి. కారణం ఏంటంటే కుమారులు దేవుడు అనుగ్రహించు స్వాస్థ్యం, స్వాస్థ్యం కోసం తహతహలాడిపోయిన తల్లి, స్వాస్థ్యాన్ని పోగొట్టుకున్న మరొక తల్లి, స్వాస్థ్యాన్ని సంపాదించుకున్న ఒక తల్లి దానికోసం ఆరాట పడిపోయింది, కంగారు పడిపోయింది, కాపాడుకున్నది, స్వాస్థ్యాన్ని పొందుకున్నది. దేవునికి స్తోత్రం చెప్పండి. జీవముతో కూడిన నిరీక్షణ వలన కలిగేటువంటి పరలోకపు స్వాస్థ్యం వాడబారనిది, నిర్మలమైనది, అక్షయమైనది, మహిమ కలిగినది. ఈ అనుభవాలతో పరలోక రాజ్యంలో దేవుడు మనకు ఒక ఉన్నతమైన స్థితి, పరిస్థితి ఏర్పాటు చేస్తున్నారు. దైవిక జనాంగమా, ఈ మాటలు వింటున్న మన ఆత్మీయ అంతరంగ జీవితాలలో మనకు పరసంబంధమైన స్వాస్థ్యాన్ని సంపాదించుకోవాలా, పొందుకోవాలనే ఆశ, తపన మనకు ఉండాలి. ఎంత గొప్ప దేవుడండి, నిర్మలమైన స్వాస్థ్యాన్ని మన కొరకు ఏర్పాటు చేసిండు, పరసంబంధమైన స్వాస్థ్యాన్ని మన కొరకు ఏర్పాటు చేసిండు, పరలోకపు స్వాస్థ్యాన్ని మన కొరకు ఏర్పాటు చేసిండు. ఈ రాత్రి ఎవరైనా ఈ మాటలు వింటున్నట్లయితే మన ఆత్మీయ జీవితాల్లో మనకు ఒక మంచి ప్లేస్ ఉన్నదనే సంగతిని మనం గుర్తుపెట్టుకోవాలి. హల్లెలూయా. మనకు ఒక ఉన్నతమైన ప్లేస్ ఉన్నదనే సంగతిని మనము గుర్తుపెట్టుకోవాలి. ఒక ప్రశస్తమైనటువంటి సన్నిధి మనకున్నదనే సంగతి గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఈ మాటలు వింటున్నటువంటి దేవుని బిడ్డలు ఎవరైనా సరే, మనకు స్వాస్థ్యం ఏదైనా ఉందంటే భూమి మీద లేదండి, పరలోకమందున్నది. ఆ స్వాస్థ్యాన్ని మనం ఎట్లా సంపాదించుకుంటున్నామంటే యేసుక్రీస్తు వారి పునరుత్థానం వలన, యేసుక్రీస్తు వారి యొక్క శిలువ త్యాగం వలన, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క అమూల్యమైన రక్తం వలన మనం ఆ స్వాస్థ్యాన్ని సంపాదించుకుంటున్నాం. నా మాటలు వింటున్నటువంటి దైవ జనాంగమా, ఒకసారి ఆగి ఆలోచన చేసి ప్రభు పాదాలు పట్టండి. మీకు ఒక విషయాన్ని చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అదేమిటంటే, ఆయన తన విశేష కనికరం చొప్పున మనలను మరలా జన్మింపచేసెను అని రాయబడింది. మరలా జన్మింపచేసెను. విశేష కనికరం చొప్పున మరలా మనల్ని జన్మింపచేసెను. ఒకసారి జన్మించిన వాడు మరలా ఎందుకు జన్మించాలి? మనం యోహాను సువార్త 3వ అధ్యాయం మొదటి 3 వచనాలు చదివితే, నికోదేము అనేటువంటి ముసలితనంలో ఉన్న ఒక పెద్ద ఆయన యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరకు వచ్చి యేసుక్రీస్తు ప్రభుల వారిని, అయ్యా నీ తల్లి చాలా గొప్పది, నిన్ను గన్న తల్లి ఎంతో శ్రేష్టమైనది, చాలా మాటలు పొగిడాడు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు అన్నమాట, అయ్యా అవును, కానీ ఒకడు కొత్తగా జన్మిస్తేనే తప్ప
దేవుని రాజ్యంలో
దేవుని రాజ్యాన్ని చూడలేడు. నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మిస్తేనే తప్ప దేవుని రాజ్యంలో ప్రవేశించలేడు.
దేవుని రాజ్యంలో ప్రవేశించు.
ఈ యొక్క వాక్య భాగం వింటున్న మనం దేవుని రాజ్యాన్ని చూడాలి, లేదా ఆయన రాజ్యంలో మనం ప్రవేశించాలి. ఆయన రాజ్యంలోకి మనం చేరాలనంటే ఒక శ్రేష్టమైనటువంటి మాట చెప్పాడు, క్రొత్తగా జన్మించాలి. క్రొత్తగా జన్మించటం అంటే ఉదాహరణకు మీకు ఒక మాట చెప్తా వినండి. మనం ఒక ఆపరేషన్ థియేటర్లోకి వెళ్తే లేదా ఒక ఐసీ రూమ్లోకి వెళ్తే మలినమైనటువంటి వస్త్రాలతో మన లోనికి రానివ్వరు. మలినమైన వస్త్రాలతో మన లోనికి రానివ్వరు. మనకు ఒక డ్రెస్ కోడ్ చేంజ్ చేస్తారు. అలాగనే ఒక ప్రత్యేకమైనటువంటి ప్రదేశానికి వెళ్తే అక్కడ ఉండే వాతావరణాన్ని తగ్గట్టుగా మనల్ని మలుస్తారు, మారుస్తారు. మనం హిమాలయ పర్వతాలకు వెళ్తే ఇలా పోనీయరు. మనకు అక్కడ స్వెటర్స్ ఉంటాయి, అవన్నీ వేసుకుని పోవాలి, లేకపోతే ఐస్ గడ్డకు చచ్చిపోతాం.
ఎడారికి వెళ్తే అక్కడ దుస్తులు, మంచుకి వెళ్తే అక్కడ దుస్తులు, ఐశ్వర్యంలోకి వెళ్తే అక్కడ దుస్తులు, అక్కడ కొంచెం గెటప్ మార్చాలి. ఈ విధంగా మారుతూ ఉంటాం కదా. దేవుని రాజ్యంలోకి వెళ్ళాలంటే మనకు పాప సంబంధమైన జన్మ కాకుండా ఆత్మ సంబంధమైన జన్మ రావాలి. అది క్రీస్తు పునరుత్థానం వలన కలిగే జన్మ. రోమాపత్రిక 6వ అధ్యాయం 3వ వచనం. రోమాపత్రిక 6వ అధ్యాయం 3.
క్రీస్తు యేసులోని బాప్తిజం పొందిన మనమందరూ
ఈ క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన మనమందరము
ఆయన మరణంలోనికి బాప్తిజం పొందితిమని మీరు ఎరగరా?
ఆయన మరణంలోనికి బాప్తిసం పొందుతారని మీరు ఎరగరా? కాబట్టి
తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులో నుండి ఎలాగూ లేపబడినో
యేసుక్రీస్తు ప్రభులు వారు ఎలాగ లేచారో మనము కూడా అగో కొత్త జీవం పొందిన వారం.
అలాగే మనమును నూతన జీవం పొందువారమై.
గట్టిగా స్తోత్రం చదువుదాం, హల్లెలూయా. ఒక వ్యక్తి బాప్తిసం పొందడం ద్వారా కొత్త జీవం. ఆ కొత్త జీవం దేంతో పోల్చిండు? యేసుక్రీస్తు ప్రభుల వారు చనిపోయి తిరిగి ఎలాగూ లేచినో అలాగనే బాప్తిసంలోకి వచ్చిన వ్యక్తి కూడా ఒక పునరుత్థాన అనుభవంలోకి వచ్చి ఉన్నాడు. ఆమేన్. ఆయన అక్కడ మహిమను ధరించాడు, ఇక్కడ ఈ వ్యక్తి మహిమను ధరిస్తాడు. అక్కడ అక్షయతను ధరించాడు, ఇక్కడ ఈ వ్యక్తి అక్షయతను ధరిస్తాడు. అక్కడ నిర్మలత్వాన్ని ధరించాడు, ఇక్కడ నిర్మలత్వం ధరిస్తాడు. అక్కడ వాడబారంది, ఇది కూడా వాడబారంది. ఒక క్రొత్త జన్మలో ఒక పరసంబంధమైన ఆత్మీయత దాగి ఉందనే సంగతి వాస్తవం. హల్లెలూయా. ఇది ఎలా కలిగింది అని అంటే విశేష కనికరం చొప్పున క్రీస్తు మనల్ని మరలా జన్మింపచేసిండు. ఎలా, ఏమిటి ఆ కనికరం అని అంటే ఆయన కనికరించడం ద్వారానే శిలువ మరణం పొందాడు. ఆమేన్. మన మీద కనికరపడి, మన మీద జాలి చూపించి, మన మీద ప్రేమ చూపించి, ఆప్యాయత చూపించి, అనురాగాన్ని చూపించి, విశేషమైన ఆయన కనికరం చొప్పున మనల్ని మరలా జన్మింపచేశాడు. ఈ రాత్రి ఈ మాటలు వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, మీరు ఎవరైనా సరే దేవుని యొక్క కృపచేత దేవుని రాజ్యానికి, ఆయన యొక్క ఉన్నతమైన ఆ పిలుపునకు కలుగు బహుమానానికి మనం పరుగెత్తవలసిన వారమైన. అది వాడబారదు ఆ రాజ్యం. ఆ రాజ్యము శాశ్వతమైనది, అది నిర్మలమైనది, అది అక్షయమైనది. ఓ శ్రేష్టమైనటువంటి రాజ్యాన్ని మనం పొందుకున్నటకు మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవాలి. దానికోసం కొత్త జన్మ అవసరం. దానికోసం పాతదాన్ని విడిచిపెట్టడం అవసరం. ఇంకా ఇక్కడ మనం గమనించినట్లయితే జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలిగినది. జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలిగింది. వాడబారని స్వాస్థ్యం మనకు కలిగినది. వాడబారని స్వాస్థ్యం మనకు కలిగినది. అక్షయమైన స్వాస్థ్యం మనకు కలిగింది. నిర్మలమైన స్వాస్థ్యం మనకు కలిగింది. ఈ నిరీక్షణ ద్వారా ఆ రాజ్యంలో మనం చేరటానికి ప్రభు గొప్ప అవకాశాన్ని మనకి ఇచ్చి ఉన్నారు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి బైబిల్ వాక్యం సెలవిస్తున్న మాట ఏంటంటే, క్రొత్తగా క్రొత్తగా జన్మించిన వారుగా మనం మార్చబడాలి. ఇంకా మారు మనసు బాప్తీసం ఎవరికైనా లేకపోతే, ఇంకా పాపంలోనే చీకట్లోనే ఉంటూ ఉన్నట్టయితే, నీకోసం నరకం ఎదురు చూస్తుండగా, నీకోసం పాతాళం నోరు తెరుచుకుని ఎదురు చూస్తుండగా, నీకోసం అగ్ని ఆరని పురుగు సారని ఒక అగాధం ఎదురు చూస్తూ ఉండగా, దాన్ని తప్పించబడటానికి క్రీస్తు పునరుత్థానం నీ కొరకు ఎదురు చూస్తూ ఉంది. దేవుని యొక్క బలమైన కృప నిన్ను ఆయన రాజ్యానికి తీసుకెళ్ళటానికి ఎదురు చూస్తూ ఉంది. ఆయన సన్నిధిలో నిత్య నిత్యముగా ఉండటానికి ఆ జీవంతో కూడిన నిరీక్షణ నీ కొరకు ఎదురు చూస్తూ ఉంది. వాడబారంది, నిర్మలమైనది, మహిమ కలిగినది, అక్షయమైనది ఆ స్వాస్థ్యం, అందులో నువ్వు చేరాలని యోహాను సువార్త 15వ అధ్యాయం 14వ అధ్యాయం 2వ వచనం నుండి మనం చదివినప్పుడు అక్కడ స్పష్టమైన మాటను ఒకటి వినగలం.
నా తండ్రి ఇంట అనేక నివాసం
నా తండ్రి అంటే అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్తాను,
లేని యెడల మీతో చెప్తును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను.
నేను మీకు స్థలాన్ని సిద్ధపరచ వెళుతున్నాను. గట్టిగా దేవునికి స్తోత్రం చెబుదాం. దేవుడు మనకు స్థలాన్ని సిద్ధపరచ వెళ్తున్నారు. దేవుడు మనకు స్వాస్థ్యాన్ని సిద్ధపరచ వెళ్తున్నారు. దేవుడు మనకు ఉన్నతమైన స్థితిని ఇవ్వటానికి వెళ్తున్నారు. ఈరోజు ఈ మాటలు వింటున్న దైవ జనాంగమా, కడవర కాలమందు బయలుపరచబట్టకు మనకు రక్షణ కలుగునట్లు విశ్వాసం ద్వారా దేవుని శక్తిని కాపాడుకొను మీ కొరకు ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నది. ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు. గట్టిగా దేవునికి స్తోత్రం చెబుదాం. స్వాస్థ్యం మన కొరకు భద్రపరచబడి ఉన్నది, దాచబడి ఉన్నది, మన కొరకు ఎదురు చూస్తుంది. ఆ నిరీక్షణకర్త అయిన దేవుడు మన కొరకు ఎదురు చూస్తున్నాడు. ఎప్పుడు యుగ యుగాలు మహిమ కలిగిన తేజస్సులోకి మనం చేరాలని పరలోకం ఎదురు చూస్తూ ఉంది. దేదీప్యమానమైన తేజస్సు ఎదురు చూస్తూ ఉంది. ఈ రాత్రి ఒక మంచి తీర్మానం, దేవుని రాజ్యంలో మనం చేర్చబడటానికి, ఆ నిత్యమైనటువంటి ఆ మహిమ కలిగిన స్వాస్థ్యంలో మనం చేర్చబడటానికి మన జీవితాలు సరిచేసుకుందాం. ఎందుకో పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్న మాట, స్వాస్థ్యం మన కొరకు ఎదురు చూస్తూ ఉంది. ప్రభు మన కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆయన సన్నిధి మన కొరకు ఎదురు చూస్తూ ఉంది. పరలోక రాజ్యం మన కొరకు భద్రపరచబడి ఉన్నది. ఈ యొక్క మాటల చేత మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకుందాం. రేపో మాపో ప్రభు రాకడ సమీపించేటువంటి సమయం. ఇంకా మారు మనసు లేకపోతే ప్రభు వైపు తిరగండి. ఇంకా రక్షణ లేకపోతే ప్రభు వైపు తిరగండి. ఇంకా ఆత్మీయత లేకపోతే ప్రభు వైపు తిరగండి. ఇంకా దేవుని యొక్క పరిశుద్ధత లేకపోతే ప్రభు వైపు తిరగండి. ఒక శ్రేష్టమైన భక్తి వైపు తిరగండి. ఒక ఉన్నతమైన భక్తి వైపు తిరగండి. దేవుని కృపలో ఆయన రాకడికి, ఆయన రాజ్యానికి సిద్ధపరచబడండి. ఎంతమంది అయితే ఇంకా ప్రభుని ఎరగలేదో, ఎంతమంది అయితే ఇంకా దేవుని ఎరగలేదో, ఎంతమంది అయితే ఇంకా దేవుని తెలుసుకోలేదో, ఎంతమంది అయితే దేవుని సువార్తను ఇంకా అంగీకరించలేదో, ఈ రాత్రి ఒక మంచి తీర్మానంతో ప్రభు వైపు తిరగండి. ఎందుకనగా దేవుని రాజ్యం మన కొరకు ఎదురు చూస్తున్న వేళ, ఆ మహిమ కలిగిన సన్నిధి మన కొరకు ఎదురు చూస్తున్న వేళ, ఆ కృప కలిగిన దేవుడు మహిమతో మన కొరకు దిగివచ్చే వేళ, మేఘాల మీదకి వచ్చి మనల్ని తీసుకుని పోబోతున్న వేళ, ఇంకా నువ్వు సిద్ధపడకపోతే దైవ జనాంగమా, మరి ఆ ఉగ్రత నుంచి మనం ఎలా తప్పించుకోగలం? ఆ రాకడ రాజ్యాన్ని గురించి మనం ఎలా తప్పించుకోగలం? ఆ మహిమ కలిగిన సింహాసనాన్ని ఎలా తప్పించుకోగలం? కనుక ఒక మంచి తీర్మానంతో ప్రభు సన్నిధిలో ముందుకు సాగుదాం. ఒక్కసారిగా మరి ప్రభు వైపు మనం తిరిగి ఒక మంచి పశ్చాత్తాపంతో దేవుని రాజ్యంలోకి అడుగు పెట్టడానికి మన అంతరంగాన్ని సిద్ధపరచుకుందాం. కళ్ళు మూసుకున్నట్లయితే మీ అందరి కొరకు ఒక చిన్న ప్రార్థన చేయబోతున్నాను. అందరూ కళ్ళు మూసుకోండి. చిన్న ప్రార్థన. ఈ 3 దినాల ఉపవాస కూడికల్లో ప్రభు ఎంతగానో తోడుగా ఉండి ఆయన కృపచేత కనికరం చేత నడిపించుకుంటూ వచ్చి ఉన్నారు. ఎక్కడ ఆగుకోకుండా ప్రభు తన విశేషమైన కనికరం చొప్పున నడిపించుకుంటూ వచ్చి ఉన్నారు. చేయబడిన ప్రతి ప్రార్థన ప్రభు ఆశీర్వాదకరంగా మలుచుకుంటూ వచ్చి ఉన్నారు. కనుక వచ్చిన ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు స్తోత్రము నాయన. ఎంతమంది అయితే పాలు పొంది ఉన్నారు ప్రతి ఒక్క కుటుంబాన్ని పేరు పేరున దీవించండి, కృపలో భద్రపరచండి. నువ్వు గొప్ప దేవుడు, శక్తి కలిగిన వాడు, సర్వ సృష్టికర్త అయ్యా. ప్రతి ఆత్మ నశించక నిత్య జీవం పొందినట్లుగా మీరు అనుగ్రహించిన కృపకై స్తోత్రం. మీ సహాయం చేయండి, కృపలో భద్రపరచండి. వ్యతిరేకతలు, ఆటంకాలు, శకటకరాలు లయపరచండి. మీరు మహిమ పొందాలా, సాతాను సిగ్గు కలగాల. అన్ని విషయాలు సమృద్ధైన కృపను అనుగ్రహించండి. సకల డిస్టర్బెన్స్లు తీసివేయండి అయ్యా. మీరు తోడుగా ఉండండి అయ్యా. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు నాయన. అయ్యా, నీ బిడ్డలు ప్రభువా కుడికి కానీ ఎడమకు కానీ త్రుటిలో కోకున్నట్లు కృప కలగ చేయండి. నీ సెలవు సాటున మరుగుపరచమని ప్రార్థిస్తున్నాను. విశేషమైన కృపా కనికరం చొప్పున మమ్మల్ని అందరూ నడిపించమని ప్రార్థిస్తున్నాను. సహాయం చేయండి, కృప చూపండి, ద్వారాలు తెరవండి అయ్యా. విన్న వాక్యం నాయన ప్రభువా, ఇదిగో పరలోకమందు మీ కొరకు స్వాస్థ్యం ఎదురు చూస్తూ ఉంది. పరలోకమందు మీ కొరకు ఒక స్థలం ఎదురు చూస్తూ ఉంది. పరలోకమందున్న దేవుడు మీ కొరకు నిరీక్షిస్తున్నాడు. వాడబారని అక్షయమైన ఆ స్వాస్థ్యం మీ కొరకు ఎదురు చూస్తుంది. మరి కొత్తగా జన్మించిన అనుభవంలో చేరి నైనా ఆ రాజ్యం కొరకు జీవంతో కూడిన నిరీక్షణలో పాలు పొంది ప్రభు ఈ లోకాన్ని విడిచిపెట్టి నీ వైపు తిరిగే కృప కనికరాన్ని మాకు దయచేయండి. ఈ నెలంతా మీరు కాచి కాపాడినందుకే స్తోత్రాలు. ఈ నెలంతా మీ కృపలో భద్రపరిచినందుకే స్తోత్రాలు. ఈ నెలంతా నీ కనికరం చొప్పున మమ్మల్ని దీవించినందుకే స్తోత్రాలు. మరుసటి నెలలో అడుగు పెడుతున్న కృప కలుగునుగాక. ప్రతి శాఖ నుంచి విడుదల పొందుదురుగాక. సకల డిస్టర్బెన్స్లు కాలిపోనుగాక. మీరు తోడుగాడు కృప చూపి ద్వారాలు తెరిచి అత్యున్నతంగా ఆశీర్వదించి మీరు మాయం పొంది సాతాను సిక్కలకు చేసి సమస్త కార్యాలు మీరు జయం పొంది వ్యతిరేకతలన్నీ లయపరిచి నీ శిలువ సాటును మరుగుపరిచి ఉన్నతంగా అత్యున్నతంగా ఆశీర్వదించి అయా కుడి చేరి ప్రభు తండ్రి ఎవరైతే పాపులు ఉన్నారో ప్రభు విడిపించండి ఆయన. బంధకాలు ఉన్నారో విడిపించండి ఆయన. ఉపవాది ఊర్లో ఉన్నారో విడిపించండి ఆయన. ఆర్థిక సమస్యలను విడిపించండి ఆయన. సంతానం లేక బాధపడుతున్నారో కలగచేయండి తండ్రి. క్యాన్సర్ రోగాలతో బాధపడుతున్నారో విడుదల కలగచేయండి ఆయన. ప్రతి విధమైన టీవీ జబ్బుల నుంచి విడుదల కలగచేయండి ఆయన. అద్భుతమైన స్వస్థత కలుగునుగాక. మీరు సహాయం చేసి కృప చూపి ద్వారాలు తెరిచి నీ శిలువ చాటును మరుగుపరిచి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సావాసం మనకును లోక పరిశుద్ధులను ప్రభు కృప తోడేయండి. రేపు జరగబోతున్న ఆరాధనలకు ఆయన కృప తోడే నడిపించునుగాక. ఆమెన్, ఆమెన్. అందరికి వందనాలు. దేవునికి స్తోత్రాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమెన్.